Hey hi guys, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే డే 2 అనమాట. యాడ్ ట్రైనింగ్లో driving లో చూపిస్తాడండి. ఈరోజు మీకు యాడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసి యాడ్ అనమాట. మొత్తం అంతా లోపల ఒక యాడ్ ఉంటుంది, బయట ఒక యాడ్ ఉంటుంది అనమాట. మనకు ఎక్కువ మంది తక్కువ మంది ఉన్నప్పుడు బయట పెడతారు, లోపల పెడతారు. ఎక్కువ మంది ఉన్నప్పుడు బయట కూడా పెడతారు అనమాట. 10 మంది 15 మంది అలా ఉన్నప్పుడు ఎక్కువగా సేమ్ ఇది అనమాట. ఒక్కొక్కరికి 20 మినిట్స్ టైం ఇస్తారు. 20 నిమిషాల్లో 8 కానీ 10 రౌండ్లు కానీ అవుతాయి 20 నిమిషాల్లో హ్యాపీగా. 8 ప్లస్ జిగ్జాగు అనేదంతా కూడా. ఇప్పుడు ఈ వ్యక్తి కొడుతున్నాడు చూడండి, ఇలా 8 కొట్టాలి. ఇలా 8 కొట్టిన తర్వాత ఇంకొద్దిగా ముందరికి వెళ్ళినప్పుడు జిగ్జాగ్ అనేది ఉంటుంది. ఇతను కొడుతున్నాడు చూడండి, ఇలా జిగ్జాగ్ కొట్టుకోవాలన్నమాట. ఇలా జిగ్జాగ్ కొట్టుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇంకొక 8 ఉంటుంది. ఆ 8 అనేది మనం కొట్టాలి. చూడండి, ఇప్పుడు ఇతను కొడుతున్నాడు చూడండి ఈ 8. ఇది వితౌట్ క్లచ్ వితౌట్ బ్రేక్తో ఇలా మనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇది 4 రోజులు ఉంటుంది. ఇది 4 రోజులు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత యాడ్లో మనము 5వ రోజు మనం పోలీసు అతని ముందర పాస్ అవ్వాలన్నమాట. పాస్ అయిన దాని తర్వాత రోడ్ అనేది 10 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూడండి. ఓకే గాయస్, లైక్ చేయండి. మీకు ఇంకేమైనా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి.